అందరికీ నమస్కారం. నేను షేక్ ఇస్మాయిల్, inspector two town, Nandyal police, Nandyal. ఈరోజు రాబడిన సమాచారం మేరకు తెల్లారుజామున ఆ, సర్ప్రైజ్గా నంద్యాల మున్సిపల్ ఆఫీస్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. అందులో one town police station limits వైపు నుండి ఒక వెహికల్, ఆ, ఐషర్ బండి, పెద్ద బండి, దాంట్లో లోడ్తో వస్తుంది, లోడ్తో బియ్యం లోడ్తో వస్తుండగా మేము చెక్ చేయడం జరిగింది. ఆ బియ్యము ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ టన్స్ ఈ పీడిఎస్ రైస్ అన్నమాట. రేషన్ బియ్యము, పబ్లిక్ బీదవాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసే బియ్యం అది. దీన్ని ఆ, నంద్యాల టౌన్లో కొంతమంది దళారులు ఏర్పడి పబ్లిక్ నుండి ఇవన్నీ ప్రొక్యూర్ చేసుకొని ఒక చోట డంప్ చేసి ఈ రైస్ని, పీడిఎస్ రైస్ని కా- ఈ- ఈ ఐషర్ బండిలో లోడ్ చేసుకొని కర్నూలులో భాస్కర్ రెడ్డి, చిట్టయ్య అని చెప్పి వీళ్ళు ఈ ఈ నాయకులు, దీనికి ఈ ముఠాకు నాయకులు. వీళ్ళ ఆధ్వర్యంలో ఆ, ఈ రేషన్ బియ్యం దందా జరుగుతుంది. ఆ, తర్వాత ఇక్కడ ప్రొక్యూర్ చేసిన ముగ్గురు జావేదు, రహమాను, అస్లాము, వీళ్ళ వీళ్ళ ముగ్గురు, తర్వాత డ్రా- ఐషర్ డ్రైవరు, ఐషర్ క్లీనరు, తర్వాత భాస్కర్ రెడ్డి, ఈయన రైస్ మిల్ ఓనరు, తర్వాత ఆ, చిట్టయ్య అని చెప్పి ఈయన ఒక వ్యాపారస్తుడు, తర్వాత లారీ ఓనరు. ఈయన తెలిసి ఇవి దో- ఇవి ఇల్లీగల్ కార్యక్రమానికి తన వాహనాన్ని వాడుకోవడానికి అనుమతించాడు కాబట్టి ఆయన కూడా ముద్దాయిన. మొత్తం ఎనిమిది మంది మీద కేసు రిజిస్టర్ చే- చే- చేయడం జరిగింది. ఇల్లీగల్గా పబ్లిక్ ఈ పీడిఎస్ రైస్ అక్రమ రవాణాను మేము మా ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు కంట్రోల్ చేస్తున్నాము, సర్ప్రైజ్ చెక్ చేస్తున్నాము. ఈ ఇల్లీగల్ దందాన్ని జరగనివ్వము.